నిన్నటి రోజున మంథని బీఆర్ఎస్ నాయకుడు పుట్ట మధుకర్ ప్రెస్ మీట్లో మాట్లాడిన తీరి ఆయన చర్చ చేయాలని చెప్పని ఏదైతే అన్నాడో, చర్చ కాదు కదా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశాల గురించి మాట్లాడే నైతిక హక్కు ఆయనకు లేదు. కాంగ్రెస్ పార్టీలో మంథని నియోజకవర్గానికి సంబంధించిన మా నాయకులు, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి ఆలోచనలతో కాంగ్రెస్ పార్టీ ఒక మంథని నియోజకవర్గమే కాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారితో పాటు మా నాయకులు రాష్ట్ర స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని నడిపే స్థాయిలో మా నాయకులు ఉన్నారు. పెద్దలు శ్రీధర్ బాబు గారిని ప్రతిరోజు జపం చేయకుండానే పుట్టమధుకు ఒక ప్రెస్ మీట్ కానీ మీటింగ్ కానీ గడవదు. సరే, రాజకీయంగా మాట్లాడితే అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమం విషయంలో కానీ సూచన చేయాలి, అభివృద్ధి పదంలో పోతున్న దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి గత 20 సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తూ ఉన్నాడు. మంథని నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారు ఒక మంథని నియోజకవర్గాన్ని కాదు, రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనే సంకల్పంతో తను ఏదైతే పనిచేస్తూ ఉన్నాడో వారికి రాముడికి లక్ష్మణుడిగా శ్రీనుబాబు గారు కూడా చేదోడు వాదోడుగా ఉండి వారి వ్యాపారాలను కూడా పక్కకు పెట్టి ప్రజాక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్న నాయకుడు శ్రీధర్ బాబు గారికి వెన్నంటూ ఉండి మంథని నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏ ఒక్కరోజు కూడా ఎవరికి కష్టం రావద్దనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాడు. ఆ పనిచేసిన దానికి గుర్తింపుగానే ఈరోజు పార్టీలో ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ రావడం జరిగింది. ఒకవేళ పదవులపైనే మోజు ఉండే ఉంటే, పదవి వ్యామోహం కనుక తనకు ఉండే ఉంటే, ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వంలోనే పెద్ద పెద్ద పోస్టులు తీసుకోవచ్చు ఆయన. కానీ నాకు పదవి అవసరం లేదు, నేను ప్రజలకే సేవ చేస్తా అనే సంకల్పంతో తను దాదాపు 17 నెలల నుండి కూడా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, అంతకుముందు కూడా చాలామంది నియోజకవర్గ ప్రజల్ని ఎక్కడ కలిసినా చెప్తారు శ్రీనుబాబు గారి గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నావు, గౌరవంగా మాట్లాడడం నేర్చుకో, నీ సంస్కృతిని మార్చుకో, నీ మాట్లాడే పదజాలం బాగాలేదు, వాటిని మేము కూడా మాట్లాడచ్చు, కానీ మాకు సంస్కృతి సంస్కారం ఉంది, ఆ సంస్కృతి సంస్కారం ఏదైతే ఉందో నువ్వు నేర్చుకోవాలని చెప్పని చెప్తూ, ఇంకొకసారి మా నియోజకవర్గంలో పెద్దలు శ్రీధర్ బాబు గారిని కానీ, పెద్దలు శ్రీనుబాబు గారిని కానీ, మా ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను కానీ ఉచ్చారణ చేసుకుంటే మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నా. పూర్తి చేసే దిశలో చేసిందే తప్ప నేనేదో చేసినా అని చెప్పని గొప్పలు చెప్పుకోవడం కాదు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మంథని నియోజకవర్గంలో ఈ ప్రాంతానికి సంబంధించిన సోదరుడు పెద్దలు ఐత ప్రకాష్ రెడ్డి గారికి ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్గా పెద్దలు శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతంలో ఒక చైర్మన్ పదవిని ఇవ్వడం జరిగింది. మరి 10 సంవత్సరాల ప్రభుత్వం మీ బీఆర్ఎస్ ప్రభుత్వ కాల హయాంలో రాష్ట్ర స్థాయి పదవి ఏదైనా ఈ ప్రాంతానికి ఇప్పియగలిగినవా? నేను ఎమ్మెల్యే ఉండగా ఇంకొకరికి పెద్ద పదవి వస్తే నాకంటే పెద్దోడు అయిపోతాడనే ఉద్దేశంతో నువ్వు ఆ పదవిలను ఇప్పియలేకపోయినావు. అది ఫస్ట్ నువ్వు గమనించాలి. పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ సంబంధించిన అంతర్గత విషయాలు అవి, మాకు సంబంధించిన విషయాలు అవి. మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళము, తలో ఒక పదవి ఉంది మాకు ఇక్కడ. నేను బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కాటం సత్యం గారు అంటే కులాలకు సంబంధించిన అంశాన్ని కూడా తీసుకుంటూ వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ కాటం సత్యం గారు కూడా కాంగ్రెస్ పార్టీలో సెంటినరీ కాలనీ పట్టణ శాఖ అధ్యక్షుడు, అలాగే పార్టీ పదవులలో అన్ని కులాల నుండి కూడా మా నాయకులు పెద్దలు శ్రీధర్ బాబు గారు ఆలోచన చేసి పదవులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దేవస్థానం గురించి మాట్లాడుతూ ఉన్నాం. దేవస్థాన కమిటీలు కూడా మొన్నటికి మొన్న కాళేశ్వరం ఉత్సవ కమిటీని కూడా ఏర్పాటు చేసి అందులో కూడా సామాజిక పరంగా కూడా ఆలోచన చేసి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే అక్కడక్కడ కొందరి పేర్లను మా నాయకులు మా పార్టీకి సంబంధించిన వారిని కొందరి పేర్లను ఉచ్చారణ చేసుకుంటూ వారి దగ్గర ఏదో మెప్పు పొందాలి, సైకలాజికల్గా వాళ్ళను ఏటో వైపు తిప్పుకోవాలి అనే భావనతో నువ్వు ఏదైతే కుట్ర పన్నుతా ఉన్నావో నీ కుట్రను ఆ పేర్లను ఎవరితోనైతే ఉచ్చరించినామో వాళ్ళే నీ కుట్రలను తిప్పి కొడతారు. ప్రజలు ఓటు ద్వారా నీకు సమాధానం చెప్పింది ఏదైతే ఉందో పార్టీకి సంబంధించింది కూడా మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఏదైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళను చక్కదిద్దుకునే పని చేయాలి తప్ప నువ్వు మా నాయకులను తప్పుదోవ పట్టించి పబ్బం గడుపుకుందామని చెప్పనే ఆలోచన మానుకోవాలని. ఇకపోతే మా నాయకులు పెద్దలు శ్రీధర్ బాబు గారి సోదరుడు సీనుబాబు గారు ఈరోజు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమింపిన సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో కూడా సంబరాలు చేసుకున్నారు. మేము చేసుకున్నాం. నువ్వేదైతే అంటా ఉన్నావో సంబరాలు చేసుకున్నది ఆ నాయకుడు పెద్దలు శ్రీనుబాబు గారు.